దేశంలో Bruna hatyalu హద్దులు దాటిపోతున్నాయి. లెక్కకు మికిలిగా యథేచ్ఛగా బాలికా శిశువుల్ని గర్భస్థ దశలోని హతమార్చే కార్యక్రమాలు జోరందుకున్నాయి. వీటికి అడ్డుకట్టు కాదు కదా, కనీసం ఈ అంశంపై ప్రభుత్వాల పరంగా దృష్టి కూడా పెట్టలేని పరిస్థితి రాజ్యం ఏలుతోంది. విద్యావంతులైన కుటుంబాల్లోనే ఆడపిల్లలు తమకొద్దన్న భావన పెరిగిపోతుండడం గమనించాల్సిన ప్రధానాంశం. పిఎన్డిటి చట్టం అమలు పర్యవేక్షణ ఏనాడో గాలికొదిలేశారు. తెరవెనుక తతంగం భారీగా జరుగుతున్నా కొరడా జులిపించేవారే కరవవుతున్నారు. అసలింతకీ Bruna hatyalu ఏ స్థాయిలో కొనసాగుతున్నాయి? కేంద్రం లెక్కలు ఎలా ఉంటున్నాయి? గుట్టు చప్పుడు కాని లింగ నిర్ధారణ పరీక్షలపై ప్రభుత్వాలకు ఎందుకంత నిర్లక్ష్యం?
బాలికా శిశువుల భవితవ్యం దేశంలో ప్రమాదకరంగా తయారైంది. లోకం చూడకముందే పైలోకాలకు వెళ్తున్న బాలికా శిశువుల మరణ మృదంగం కొనసాగుతూనే ఉంది. అయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఉలుకు లేదు, పలుకు లేదు. నిన్న మొన్నటి జనగణనలో స్త్రీ పురుష నిష్పత్తి బాగా పెరిగిందని సంబరపడ్డ కేంద్రానికి బాలబాలికల నిష్పత్తిలో భారీ అంతరం రూపంలో సమస్య తీవ్రత తెరపైకి వచ్చింది. స్వాతంత్ర్యం వచ్చాక ఇంత అంతరం ఇదే ప్రథమం కూడా.